హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకోసం ఒక స్పెషల్ టేస్టీ Dessert అయితే రెడీ చేశాను. అది హల్వా అండి. చూసేందుకు కనుల విందుగా, తినడానికి అమృతంలా ఉంటుంది. ఈ హల్వాని మనం ఇంట్లోనే సింపుల్గా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీని ప్రత్యేకత ఏమిటంటే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మార్కెట్లో దొరికే హల్వా కంటే రుచికరంగా ఇంట్లోనే తయారు చేయవచ్చు. మరి ఆలస్యం ఎందుకు? మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి సర్ప్రైజ్ ఇవ్వండి. ఇప్పుడే హల్వాని అయితే రెడీ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి ఒక కప్పు కార్న్ఫ్లోర్ అయితే తీసుకోవాలండి. ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో కప్పు వాటర్ తీసుకుని ఉండలు లేకుండా మొత్తం కార్న్ఫ్లోర్ అంతా కలిసే విధంగా స్మూత్గా మొత్తం కలపాలి. అసలు గడ్డలు అనేవి లేకుండా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న దీంట్లోకి ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో ఇంకో కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ అయితే పడుతుందండి. ఒకేసారి వేసేస్తే పిండి కలవకుండా ఉంటుందనేసి మొత్తం కలుపుకున్న తర్వాత ఇంకొక కప్పు వాటర్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక బాండి తీసుకుని అందులోకి మనం కార్న్ఫ్లోర్ తీసుకున్న కప్పుతో 2 కప్పుల పంచదార వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. పంచదార తీసుకున్న అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకుని బాగా కరిగించాలి. మనకి పాకం అది ఏమీ అవసరం లేదండి, ఓన్లీ పంచదార కరిగే వరకు వేడి చేస్తే సరిపోతుంది. పంచదార అయితే కరగాలంటే అస్సలు పాకం అనేది రాకూడదు. చూడండి, పంచదార అయితే మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి కార్న్ఫ్లోరు, అది మళ్ళీ కింద గడ్డ కింద అయితే కట్టేస్తుందండి. చూడండి, మొత్తం అంతా కూడా మళ్ళీ కలుపుకుని స్మూత్గా పాల వలె వచ్చినప్పుడు మన పంచదార మిశ్రమంలో అయితే మొత్తం కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసేయాలండి. కార్న్ఫ్లోర్ మిశ్రమం ఎప్పుడైతే వేస్తామో అప్పటి నుంచి గ్యాస్ అయితే సిమ్లో పెట్టాలండి, కంపల్సరీ సిమ్లోనే ఉండాలి. ఇది అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సిమ్లో పెట్టి మాత్రమే మనం హల్వానైతే రెడీ చేయాలి. సిమ్లో పెట్టి చేయడం వల్ల హల్వా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా వస్తుందండి. సిమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలి, కలపడం అనేది అస్సలు మానకూడదు. మనం కలిపేటప్పుడు కింద గట్టుగడ్డల్లా రెడీ అవుతుంది చూడండి, గట్టిగా పడుతుంది. అలా మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. మనం కలపడం మానేస్తే మొత్తం అంతా గట్టిగా అయిపోయి కింద హల్వా అనేది గట్టి పడిపోతుంది.
కలపడం వల్లే మన హల్వా అనేది స్మూత్గా సాఫ్ట్గా వస్తుంది. నేను చెప్పే ఈ టిప్స్ పాటిస్తూ చేస్తే ఖచ్చితంగా స్వీట్ షాప్లో కన్నా కూడా మన హల్వానే చాలా రుచిగా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. కలపడం అయితే అస్సలు మానకూడదండి. చూడండి, ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే మనం ఈ హల్వా రెడీ చేసుకునడానికి తీసుకుంటాం కదండి బాండి, అది ఖచ్చితంగా మందంగా ఉండి తీరాలండి. అది మెయిన్. మందంగా ఉండి వెడల్పాంటి గిన్నె అయితే తీసుకోండి ఖచ్చితంగా. అలా తీసుకుంటే మనకి పర్ఫెక్ట్ హల్వా అయితే రెడీ అవుతుంది. చూడండి, దగ్గర పడుతుంది. అస్సలు మానకూడదండి కలపడం, కలుపుతూనే ఉండాలి. అలా దగ్గర పడుతూ వస్తుంది. ఈ హల్వా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో రంగు, రుచి, తీపి అన్నీ పర్ఫెక్ట్గా కుదురుతాయండి. అస్సలు స్వీట్ షాప్లో కొనాల్సిన అవసరమే ఉండదు. నేను చెప్పినట్టుగా కరెక్ట్గా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది హల్వా. చూడండి, దగ్గర పడుతుంది. అలా కలుపుతూనే ఉండాలండి. కలపడం వల్లే మన హల్వాకి టేస్ట్ అయితే బాగా వస్తుంది. జ్యూసీ జ్యూసీగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలానే కలుపుతూనే ఉండండి. కంపల్సరీ ఒక 20 మినిట్స్ అయితే పడుతుందండి. సిమ్లోనే ఉండాలి. ఎప్పుడు కూడా పెద్ద మంట పెట్టామంటే గట్టిగా వచ్చేస్తుంది హల్వా. సిమ్లోనే పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేయాలండి. ఇప్పుడు ఇలా దగ్గర పడినాక నెయ్యి అయితే వేయాలండి. నెయ్యి వేసి మొత్తం హల్వాలో కలిసే విధంగా కలపాలి. నెయ్యి మొత్తం కూడా ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమంలో కలవాలి. కనీసం మనం తీసుకున్న ఒక కప్పు కార్న్ఫ్లోర్కి అరకప్పు నెయ్యి అయితే పడుతుందండి. నెయ్యి వేసి నెయ్యి మొత్తం కార్న్ఫ్లోర్లో కలిసే విధంగా బాగా కలపాలండి. కలుపుతూనే ఉండాలి. ఒక 5 మినిట్స్ అయినా సరే కంటిన్యూగా కలపండి. నెయ్యి మరియు మన హల్వా మొత్తం కూడా బాగా కలవాలి. అలా కలిసేంత వరకు కలుపుతూనే ఉండండి. రెండు కలిపి బాగా మిక్స్ అయ్యి మన బాండీ ఉంటుంది కదండి, దానికి సెపరేట్ అయ్యి మొత్తం గిన్నెకి అంటుకోకుండా ఉన్నప్పుడు మన హల్వా అయితే రెడీ అవుతుంది. అటువంటి టైంలో డ్రై ఫ్రూట్స్, మీకు ఏవి డ్రై ఫ్రూట్స్ ఇంట్రెస్ట్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోండి. నాకు జీడిపప్పు అయితే అవైలబుల్ ఉంది, జీడిపప్పు వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, జీడిపప్పు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మళ్ళీ కంటిన్యూగా కలుపుతూనే ఉండండి. చూడండి, గిన్నెకి సెపరేట్ అవుతుంది. అలా సెపరేట్ అయ్యే వరకు కూడా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఈ హల్వాలోకి నేను కలర్ కోసం అయితే రెడ్ ఫుడ్ కలర్ తీసుకున్నానండి. మీకు ఏది ఇష్టమైతే ఆ ఫుడ్ కలర్ అయితే మీరు వేసుకోండి. గ్రీన్ కూడా బాగుంటుందండి, కానీ నేను రెడ్ అయితే తీసుకున్నానండి. ఇలా రెడ్ ఫుడ్ కలర్ వేసిన తర్వాత కనీసం ఒక 10 నిమిషాలు అయితే మాత్రం కంపల్సరీ వేయించాలి. కలుపుతూనే ఉండాలండి. కలపడం వల్లే మన హల్వా అయితే సాఫ్ట్ అండ్ జ్యూసీ జ్యూసీగా వస్తుందండి. కంపల్సరీ ఇదైతే గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇలా మనం కలుపుతూనే ఉండాలి. గిన్నెకైతే సెపరేట్ అవుతుందండి హల్వా మొత్తం. అప్పటి వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా సెపరేట్ అయ్యి మనం వేసిన నెయ్యి అయితే పైకి వస్తుందండి. అప్పుడైతే మనకి పర్ఫెక్ట్గా హల్వా అయితే రెడీ అయిపోయినట్టే. చూడండి, మనకి పర్ఫెక్ట్గా అయ్యిందో లేదో కూడా తెలుసుకోవడానికి ముద్ద కింద అవ్వాలండి, అప్పుడైతే అయిపోతుంది. అలా మనకి ముద్దగా వచ్చింది అంటే మాత్రం అస్సలు గ్యాస్ అయితే ఆఫ్ చేసేయండి, అస్సలు వేయించకూడదు, ఇంకా గట్టి పడిపోతుందండి మళ్ళీ. అలా ముద్దలా వచ్చిన వెంటనే మాత్రం గ్యాస్ ఆఫ్ చేసి మనం ఏ ప్లేట్లోకి అయితే హల్వాని ట్రాన్స్ఫర్ చేద్దాం అనుకుంటున్నామో ఆ ప్లేట్కి మొత్తం నెయ్యి అప్లై చేసి హల్వా మొత్తాన్ని కూడా వేడిగా ఉన్నప్పుడే ఆ ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా కూడా వేడిగా ఉన్నప్పుడే జరిగిపోవాలండి. మీకు ఏదైనా షేప్స్ కావాలి అంటే అటువంటి షేప్ మౌల్డ్లోకి అయితే తీసుకోండి హల్వాని. మొత్తం వేడిగా ఉన్నప్పుడే మనం దగ్గరగా పెట్టుకుని నీట్గా అద్దుకోండి. అలా అద్దుకోవడం వల్ల మనం పీసెస్ కింద కట్ చేసుకోవడానికి సింపుల్గా ఉంటుంది. చూడండి, ఇలా మొత్తం కూడా దగ్గరగా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే లాస్ట్గా వాటర్ మిలాన్ సీడ్స్ అండి, ఇవి వేసి కొంచెం అద్దినట్టుగా అద్దండి. మొత్తం హల్వాకైతే అవి స్టిక్ అయిపోతాయండి. అంతే, మన టేస్టీ టేస్టీ హల్వా అయితే రెడీ అయిపోయింది. కంపల్సరీ ట్రై చేసి ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching.